హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel shanthisri456 అండి. చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మొన్న బావి దగ్గర మొలక జల్లినాం ఆ రోజు. అంటే ఒక 2 డేస్ అవుతుంది వీడియో తీసి, అయితే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. బావి దగ్గరికి అయితే ఆ రోజైతే కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయి, వర్షం అయితే స్టార్ట్ అయింది చిన్న చిన్నగా. ఆ రోజే అయితే మాకైతే మొలక చల్లడానికి అయితే వచ్చేసింది, అలుకుడు చేయడానికి అయితే అలుకిచ్చింది. మేము దీన్ని అయితే అలుకుడు చేస్తాము అని అంటాము. అయితే మా ఆయన నేను ఇద్దరం కలిసి వచ్చిన అదే మొలక వచ్చిన బస్తాలను అయితే తీసుకొని ట్రాక్టర్ మీద తీసుకొని అయితే బావి దగ్గరికి అయితే వెళ్ళి అక్కడైతే గుడిసె ఉంది. గుడిసెలో అయితే ఒక పరద వేసి పరదలో అయితే సంచులన్నీ విప్పేసి దాన్ని అయితే మొత్తం ఇలా చేతులతోటైతే రఫ్ చేసినట్టయితే అనాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలాగా ఉంటుంది కాబట్టి మొత్తం మొలకనైతే వెదజల్లినట్టు, అంటే ఇసుక లెక్క అయితే జల్లేటట్టు అయితే ఇసుక లెక్క అయితే దాన్ని అయితే చేతులతోటి రఫ్ చేయాలి. సంచులలో చూసారా మొలక ఎంత వచ్చిందో, అందులోకెళ్ళి మొత్తం అయితే బయటికి అయితే తీయాలి. అయితే మా పక్కన మామయ్య వాళ్ళు ఉంటుంది, ఆ మామయ్య వాళ్ళ గుడిసెల్లో అయితే మేమైతే మొలక అయితే ఇప్పుతున్నాము. వాళ్ళు ఇప్పిన కొద్ది సంచులు అయితే నాకు ఇచ్చిన కొద్దీ ఆ సంచులోనైతే చిన్న యాక్స బ్లేడ్ పట్టుకొని ఆ మొలకంత అయితే తీస్తున్నాను. మొలక ఇప్పడం చాలా ఈజీ, కానీ ఈ సంచులకి వెళ్ళి మొలక తీయడమే కష్టం. నాకైతే వాళ్ళు ఆ పని అప్పచెప్పారు. ఈ పనులన్నీ నాకైతే అసలు నా పెళ్ళికి ముందైతే ఈ పనులు ఒక్కటి కూడా నాకు రావు, నేర్చుకోలేదు, నేను చిన్నప్పటి నుండి కూడా చేయలేదు. ఎందుకు అనుకుంటున్నారు? ఈ పనులన్నీ నాకు ఒక్కటి కూడా రావండి. నాకు ఇంటర్ కంప్లీట్ ఎగ్జామ్స్ అయిపోగానే నాకైతే మ్యారేజ్ అయింది. మళ్ళీ ఏంటనంటే మా అమ్మ వాళ్ళకైతే వ్యవసాయం లేదు, ఉన్నా కూడా అసలు నన్ను తీసుకుపోయేటోళ్ళు కాదు కావచ్చు. ఈ పనులన్నీ నేనైతే ఎక్కువగా ఎప్పుడూ చూడలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెరిగినప్పుడు హాలిడేస్కి అయితే వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేస్తూ ఉంటే ఎప్పుడన్నా ఒక్కసారి చూసాను. అంతగా అయితే పర్టికులర్గా అయితే నాకైతే ఈ పనులు అయితే రావు. నేను ఇక్కడికి పెళ్ళి అయ్యి వచ్చినాక కూడా మా మామయ్య ఉన్న మా అత్తమ్మ కూడా నన్ను మా మమ్మీ మా డాడీ ఎలా చూసుకున్నారో అలానే చూసుకున్నారు. ఇప్పటికీ కూడా మా ఆయన కూడా నన్నైతే బాగానే చూసుకుంటాడు. ఈ పనులన్నీ కూడా నాకైతే ఎక్కువ తెలియదు కాబట్టి ఏ పని చెయ్యి అని కూడా నన్ను ఎప్పుడూ కూడా మా అత్తమ్మ ఇబ్బంది పెట్టలేదు, మా మామయ్య ఇబ్బంది పెట్టలేదు, మా ఆయన కూడా ఇబ్బంది పెట్టలేదు. నన్ను మా మమ్మీ డాడీ ఎలా చూసుకున్నారో మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా అలానే చూసుకుంటారు. అయితే నేను అక్కడ మొలక ఇప్పిన దాన్ని అయితే కొంచెం వర్షం పడుతుంది కాబట్టి గుడిసెలో అయితే మొలక ఇప్పినాము. కొంచెం అయితే దూరము, అంటే కొంచెం అంటే ఎంత దూరం అని చెప్పలేను ఇప్పుడు, కొంచెం అయితే దూరం ఉంటుంది. అక్కడ నుంచి అయితే ఆ మొలక ఇప్పిన దాంట్లోకి అయితే నేను తట్టలలో సంచులలో తీసుకొచ్చి ఇచ్చిన కొద్దీ వాళ్ళైతే ఇక్కడైతే చల్లేశారు. ఇద్దరైతే చల్లుతూ ఉంటే మా ఆయన అయితే వాళ్ళకైతే అందించిండు. మొలక చల్లడం అయిపోయాక బావి దగ్గర అయితే కొన్ని కూరగాయలు ఇద్దరైతే తీసుకుపోయినా, సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, టమాటా 4 ప్యాకెట్లు అయితే తీసుకుపోయినా. ఆ మామిడి చెట్లు ఉన్నాయి చూడండి, మక్కేసిన మేము అక్కడనే ఇప్పుడు మా బావి కన్నే మొలక చల్లడానికి అయితే పోయినాము. మామిడి చెట్లకైతే బీర చెట్లు, సొర చెట్లు, చిక్కుడు చెట్లు అయితే పెట్టేసి ఇంటికైతే వచ్చేసాము. టమాటా చెట్లు ఏమో ఇంటి దగ్గర నారు పోసినాక తర్వాత పెడదామని వచ్చేసినాము. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి వచ్చినాక అప్పటి నుంచే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంటికి వచ్చి సొప్ప కోసుకొని వచ్చినాం బర్రెకు. బర్రెకైతే సొప్ప కోసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసినాక సోరకాయలు అయితే 2 గీకి అందులో పల్లీలు, నువ్వులు, శనగపప్పు, పెసరపప్పు, ఉప్పు, కారము, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి అయితే అది దోశ పెనాల మీద సరిపిండి అయితే పెట్టేశాను. పెట్టేసి అన్నీ కంప్లీట్ అయిపోయాక బోళ్ళన్నీ బయటేసి బోల్ తోముదాం అనేసరికి వర్షం అయితే పడుతుంది. సర్లే ఓకే అని తెల్లారి తోముతాను బోళ్ళన్నీ బయటేసి పెట్టిన సరిపిండి మీద ఇంకా కొంచెం రైస్ అయితే మా ఆయనను మా అత్తమ్మ అయితే తింటానన్నారు. వాళ్ళకైతే కొంచెం రైస్ అయితే తింటారు ఎప్పుడైనా. అందుకని కొన్ని అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగి పక్కకైతే పాలైతే ఇచ్చబెట్టేశాను. ఈ సొప్పు అయితే బర్రెకి అట్లా వేసినాం అనుకోండి, ఆకులు అయితే తింటుంది. ఈ చెక్క అదే ఇవన్నీ అయితే పడేస్తుంది. వాటికి కాడలు ఉంటాయి చూడండి, అవైతే కట్టలు అయితే పడేస్తుంది. ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది కదా, 8 గంటలకైతే సొప్పగొట్టుడు అయితే స్టార్ట్ చేశాను. అసలు ఇదైతే నాకు తెలియనే తెలియదు. మొన్న నా కొడుకు అయితే నేర్పించిండు, మమ్మీ నేను పోతే నువ్వు ఎట్లా కొడతావు మమ్మీ, నీకు తెలియదు కదా అని నా కొడుకు ఆల్రెడీ నన్ను అయితే అనేసిండు. సరే విక్కీ నువ్వు కొడుతుంటే నేను నేర్చుకుంటా అని నా కొడుకు పోయినప్పటి నుంచి వెళ్ళి లేత సొప్ప కోసుకొస్తేనేమో ఏం పర్లేదు అట్లనే వేస్తాం. కొంచెం ఇలాంటి ముదురు సొప్ప కోసుకొస్తే మాత్రం కంపల్సరీ అయితే కొట్టాలి. ఎందుకనంటే మనకి వేస్ట్ అవుతుంది, బర్రె మొత్తం అట్లనే తింటుంది, ఆకులే తింటుంది, కాడలు మొత్తం పడేస్తుంది, అది మనకి వేస్టే కదా. అందుకనే అయితే ఇది కొంచెం అయితే నేను చిన్న చిన్నగా అయితే కత్తితోటి అయితే కొట్టేస్తున్నాను. ఈ పనులు అసలు నాకు అలవాటే లేవు, అలవాటు లేకున్నా కూడా అన్నీ అయితే నేర్చుకున్నాను. ఇలా ఉన్నాయి నా పనులన్నీ. ఇంకా నేను పెళ్ళైనాక ఇంకేమేమి పనులు నేర్చుకున్నాను అనేది ప్రతి ఒక్కటి అయితే వీడియో రూపంలో అందిస్తాను. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఇలా మొత్తం సొప్ప కొట్టేసి మధ్యలో అయితే ఆపేసి ఒక పెద్ద టబ్బు నిండా తీసుకెళ్ళి బర్రెకైతే పెట్టొచ్చి వచ్చిన. వర్షం అయితే పడుతుంది. ఈ టబ్బు నిండా చూసారా, టబ్బు నిండా తీసుకుపోయి వర్షం పడంగా తీసుకుపోయి బర్రె దగ్గరికి అయితే పెట్టేసి మళ్ళీ వచ్చి అది మొత్తం కంప్లీట్గా చేసేసి కంప్లీట్ చేసేసి మళ్ళీ కొట్టిన సొప్పను మొత్తం తట్టలలో అయితే ఎత్తి పెట్టాను. ఎత్తి పెట్టి పక్కకైతే పెట్టేశాను. అంటే ఇది మేము రాత్రి 11 వరకు 10, 10:30 వరకు అయితే కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసేసి కొంచెం వరిగడ్డి వేసి అయితే పడుకొని తెల్లారి మళ్ళీ పాలు పిండేసుకుంటాము మా బర్రెకు. ఇలా ఉంటాయి నా పనులన్నీ. పొద్దున లేచిన సంది మొదలు పెడితే పడుకునే వరకు ఇన్ని పనులు చేసుకోవాలి.